హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. పూర్వం ఒకరోజు అనసూయమాత అత్రి మహర్షి ఒక మహిళ గురించి సంభాషించుకుంటున్నారు. అప్పుడు అనసూయ అత్రి మహర్షితో ఇలా అంటుంది. గుణవతి సౌందర్యవతి అని అందరూ అంటూ ఉంటారు ఆ శీలవతి సాధ్విని. కానీ ఆ ఉగ్రశ్రవుడు పరమ దుర్మార్గుడు. అనారోగ్యం, అసహాయత అతనిలో ఆగ్రహాన్ని పుట్టించాయి. వృద్ధాప్యం అసూయను, ఆ ఇల్లాలి పట్ల అనుమానాన్ని పుట్టించింది. అందుకే దుర్మార్గుడు ఆ సాధ్విని ఒంటరిగా ఎక్కడికి వెళ్ళనివ్వడం లేదట. భిక్షాటనకు వెళ్ళినప్పుడు కూడా ఆమె శిరస్సు మీద తిష్టవేస్తున్నాడు అని అనసూయమాత అత్రికి వివరించింది. అప్పుడు అత్రి మహర్షి, అవును, ఇందాక భిక్ష కోసం వచ్చింది పాపం. రోగగ్రస్తుడైన దుర్వాసన వేస్తున్నా సరే కృషించిపోతున్న భర్తనే దైవంగా భావించి సేవిస్తున్న ఆదర్శ పత్ని అని అనుకుంటూ ఉన్నారు. ఈలోపు అక్కడికి ఇంద్రుడు నారదుల వారు వచ్చారు. వచ్చి నారదుల వారు అత్రి మహర్షి అనసూయమాతకు నమస్కారం చేసి వారితో ఇలా అన్నారు. హే ప్రభు, సూర్యుడు అస్తమించారు. వారికి తిరిగి సూర్యోదయం అవటం లేదు. సమస్త లోకాలు ప్రాణులు కూడా విలవిల్లాడుతున్నాయి. దానికి శీలవతి ఉగ్రశ్రవుడు దంపతులు పెట్టిన శాపం వలన సూర్యుడు అస్తమిస్తున్నాడే గాని ఉదయించటం లేదు. దానికి కారణం ఏమిటో కనుక్కోమని అనసూయామాతను వేడుకున్నారు ఇంద్రుడు నారదుల వారు. ఉగ్రశ్రవుడికి చాలా కోపం ఎక్కువ. భార్యను ఏ క్షణాన కూడా తిట్లు తిట్టకుండా ఉండేవాడు కాదు. ఆమె భిక్షాటన చేసి అతనిని పోషించుకునేది. అతను కాలు కదపలేని స్థితిలో ఒక కుష్టి వ్యాధిగ్రస్తుడై ఉండేవాడు. ఒకనాటి ఉదయం శీలావతి స్నానం చేసి చీర కట్టడం ముగించి పైట సర్దుకుంది. నుదురు మీద బొట్టు పెట్టుకుంది. భిక్షాటనకు వెళ్ళినప్పుడు ఎవరో ముత్తైదువ దానం చేసిన పువ్వుల్ని జడలో దోపుకుంది. ఎక్కడ ఏడుస్తున్నావంటూ భర్త ఉగ్రశ్రవుడి కంఠం ఆగ్రహంలో ఆమెకు చెంపపెట్టులా తాకింది. వస్తున్నాను స్వామి అంటూ మాట వెంటే భర్త ఉన్న చోటికి పరిగెత్తింది శీలావతి. గుడిసె మూలలో కుక్కి మంచం మీద కూర్చున్న ఉగ్రశ్రవుడు శీలావతిని ఎగాదిగా చూశాడు. ఏమిటే ఈ చీరకట్టు, పువ్వులు పెట్టి సింగారించుకున్నాం, ఎవడు చూడాలని ఉగ్రశ్రవుడు ఉరిమాడు. అదేమిటి స్వామి అలా అంటారు? భిక్ష కోసం వీధి వీధి తిరిగాం కదా, కట్టుకున్న వస్త్రాలు చెమటతో తడిసిపోయాయి. చెమట వాసన మీరు భరించలేరని అందుకని స్నానం చేసి వచ్చాను అన్నది. చాలు చాలు ఉగ్రశ్రవుడు కసిరాడు. ఆకలి మండిపోతుంది, మాటలతోనే కడుపు నింపేస్తావా ఏమిటి? పిడికెడు తిండి పడేస్తావా లేదా అన్నాడు. ఒక్క క్షణం స్వామి, దేవుని దగ్గర దీపం వెలిగించి వస్తాను అని వెళ్ళింది శీలావతి. ఉగ్రశ్రవుడు బుసలు కొడుతూ కూర్చున్నాడు. శీలావతి క్షణంలో వచ్చింది. ఆమె చేతిలో పట్టుకున్న చిన్న ప్రమిదలో దీపం వెలుగుతోంది. గాలి తాకకుండా ఒక అరచేతిని ఆమె దీపకలికకు రక్షణగా పట్టుకుంది. ఉగ్రశ్రవుడు ఆమెను చూస్తూనే ఉన్నాడు. ప్రమిదలో దీపకలిక గాలి తాకిడికి స్పందిస్తూ శీలావతి ముఖాన్ని వెలుగులకి అద్దుతుంది. కోలమొహం మీద దోబూచులాడుతున్న దీపం వెలుగులో శీలావతి అందం రెట్టింపుగా ఉంది. ప్రమిదను పట్టుకుని జాగ్రత్తగా అడుగులు వేస్తున్న శీలావతి మేఘాల మీద అలవోకగా నడుస్తున్న అప్సరసలా ఉంది. ఆమెను చూస్తూనే ఉగ్రశ్రవుడు రౌద్రంగా నిట్టూర్చాడు. యవ్వనంలో ఉన్న తన భార్య సౌందర్యవతే, సందేహం లేదు. అయితే ఆమెలోని భక్తి రక్తిని మింగేసింది. వినయం, విధేయత వలపుని వయ్యారాన్ని చంపేశాయి. భార్య భక్తిని కుమ్మరిస్తే చాలదు, వలపునే ఒలకబోయాలి. తాళికట్టిన నాటి నుంచి ధర్మపత్నిని ద్వేషించుకుంటున్న ఉగ్రశ్రవుడు కసిగా అనుకున్నాడు. ప్రమిదను భర్తకు దగ్గరగా ఉంచి తిరిగి వెళ్ళి క్షణంలో అన్నపాత్రతో వచ్చింది శీలావతి. ఉగ్రుడు ఆశగా ఆకలిగా కంచంలోని పదార్థాలను చూశాడు. చక్కగా కలుపుకుని నోటి నిండుగా పెద్ద పెద్ద ముద్దలు కోరుకుంటూ వేళ్ళు చీకుతూ లొట్టలు వేసుకుంటూ తినాలని అనిపిస్తుంది అతనికి. కానీ తనకి ఆ అదృష్టం లేదు. పాపిష్టి కుష్టుతో వేళ్ళన్నీ కుళ్ళిపోయాయి. శీలావతి వేళ్ళు భర్త నోటికి అన్నం ముద్దను అందించాయి. అప్పుడు ఉగ్రశ్రవుడు పెద్ద పెద్ద ముద్దలు పెట్టలేవా ఏమిటి అని అరిచాడు. నా నోట్లో ఇంత కుక్కి దాచుకుని ఆరగించాలనుకుంటున్నావా అన్నాడు. శీలావతి చిన్నగా నవ్వింది. ప్రతి పూట ఇలాగే అంటారు స్వామి మీరు. మీ ఆకలి పూర్తిగా తీరితే గాని నాకు ఆకలి వేయదు. పెట్టు పెట్టు, కొంచెం పెద్ద పెద్ద ముద్దలు పెట్టి అందించి ఏడు అంటూ ఉగ్రశ్రవుడు కసిరాడు. భార్య తినిపించే అన్నం తింటూ ఆమెను తిట్టే తిట్లను ఆనందంగా నంజుకుంటూ ఉగ్రశ్రవుడు తృప్తిగా భోజనం ముగించాడు. దరిద్రపు మొహం అడుగుపెట్టింది నా జీవితంలో అప్పటి నుంచి అరకడుపే అంటూ ఆగి బ్రేవుమంటూ తేంచి ఉగ్రశ్రవుడు పక్క మీదకు వాలాడు. శీలావతి మాట్లాడకుండా పళ్ళెం తీసుకుని వెళ్ళింది. పడుకోండి స్వామి, కాళ్ళు నొక్కుతాను తిరిగి వచ్చిన శీలావతి అంది. ఉగ్రశ్రవుడు గుడ్లూరుమి చూస్తున్నాడు. ఏమిటే తొందర? ఈ రోగిష్టివాణ్ణి తొందరగా నిద్రపుచ్చి వెన్నెల్లో విహరిద్దామనుకుంటున్నావా నువ్వు అన్నాడు. లేదు స్వామి, అలా ఎందుకు అనుకుంటాను, అలా ఎందుకు చేస్తాను అని కాళ్ళు ఒత్తుతుంది. ఈలోపు ఉగ్రశ్రవుడు, సరే కానీ ఈరోజు ఒక వే మేడ ముందు ఆగి భిక్ష అడగకుండా వచ్చేశావు ఎందుకు అన్నాడు ఉగ్రశ్రవుడు. శీలావతి ఆ మాటను వినిపించుకోనట్లుగా ఉంది. ఆ ఇంట్లో భిక్ష తీసుకోవటం నాకు ఇష్టం లేదు స్వామి అంది. ఏమైంది, ఎందుకు కారణం అన్నాడు. అది ఒక వేశ్య ఇల్లు, అందుకు నేను అక్కడ భిక్షను అడగలేదు స్వామి అంది. అవును, అయినా ఆ ఇంట భిక్ష తీసుకోవటం దోషమని అనిపించింది. నిజంగా అది దోషమే స్వామి అంది శీలావతి. కారణం చెప్తావా లేదా ఉగ్రశ్రవుడు గద్దించాడు. స్వామి, ఒక వేశ్య చేతి భిక్ష మనం తీసుకుని ఎలా తినగలము? అందుకే ఆమె ఇంటి వద్ద నేను ఆగలేదు అంది.
అప్పుడు ఉగ్రశ్రవుడు, ఓహో, ఆ మేడ మీద చందమామలా కనిపించింది, అది వేశ్య అన్నమాట. ఎంత అందంగా ఉంది ఆమె, చంద్రబింబం లాంటి ముఖం, మెరుపు తీగలాంటి శరీరం, అప్సరసలా అనిపించింది నాకు అంటూ ఉగ్రశ్రవుడు చెప్పుకోపోతున్నాడు. పోనివ్వండి స్వామి, ఆమె అందంతో మనకు అవసరం ఏముంది అని శీలావతి సౌమ్యంగా ఉంది. కానీ నాకు అయితే నిద్ర పట్టదు అంటూ ఉగ్రశ్రవుడు ఎటో చూస్తూ అన్నాడు. కంటికి కట్టిన ఆ వేశ్య సౌందర్యానుభవం ఒంటికి పట్టేదాకా నాకు నిద్ర పట్టదు. శీలావతికి ఆ మాటకు భర్తకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఏమిటి అంత ఆశ్చర్యపోతున్నావు? వేశ్యా సంగమం అంత కాని పని అయితే వేశ్యలు ఎందుకుంటారు? నన్ను ఆ వేశ్య ఇంటికి తీసుకువెళ్ళు అని ఉగ్రశ్రవుడు ఆజ్ఞాపించాడు. పతి ఆజ్ఞను ధిక్కరిస్తావా? చివరిసారిగా చెప్తున్నాను, నన్ను ఈ క్షణంలోనే ఆ వేశ్య వద్దకు తీసుకువెళ్లాల్సిందే, మోసుకుని వెళ్లాల్సిందే అన్నాడు. స్వామి, దయచేసి శాంతంగా వినండి శీలావతి దీనంగా అంది. వేశ్యలు ధనం లేని వారిని గడప కూడా తొక్కనివ్వరు. మన వద్ద ధనం లేదు, అది నాకు తెలుసు అని ఉగ్రశ్రవుడు గర్జించాడు. మన వద్ద ధనమే కాదు, ధాన్యం కూడా లేదు. అలాగని పస్తులుంటున్నామా? ఏం చేస్తున్నాం? నన్ను ఆ బుట్టలో కూలవేసి ఎండలో ఎండిస్తూ, వానలో తడిపేస్తూ, కష్టపెడుతూ అడుక్కు తెస్తున్నావు కదా. అందరినీ ధాన్యభిక్ష అడుగుతున్నావు కదా. ఆ వేశ్యను కూడా అడుగు, ధనభిక్ష కాదు, ధాన్యభిక్ష కాదు, ప్రణయభిక్ష అడుగు అని నీ పతిదేవుడికి ఇంత ప్రణయభిక్ష పెట్టమని ప్రార్థించు అన్నాడు. ఆ మాటలకు శీలావతికి ఏం చెప్పాలో కూడా అర్థం కాకుండా అయోమయ స్థితిలో ఉండిపోయింది. ఏమిటే ఇంకా స్వామి స్వామి అంటూ కూర్చున్నావు? నన్ను ఆ వేశ్య దగ్గరకు తీసుకుని వెళ్ళు, ప్రణయభిక్షం పెట్టమని అడుక్కో, ఎలాగైతే ఆ భిక్ష సంపాదించు అంటూ శీలావతిని తొందర పెట్టసాగాడు. శీలావతి, స్వామి, మీ ఆరోగ్యం బాగాలేదు, అసలు మీరు లేవలేని స్థితిలో ఉన్నారు, ఎలా మీరు వేశ్య దగ్గరకు వెళ్ళగలరు అంది. నోర్మోయ్, నిన్ను చూస్తూ ఇలా ఉండ చుట్టుకుని పడి ఉన్నాను అంతే. ఆ వేశ్య ముందుకెళ్ళగానే లేచి గంతులేస్తాను, లేవవే అంటూ ఉగ్రశ్రవుడు తీక్షణంగా శీలావతి మొహంలోకి చూశాడు. నేను రోగిష్టినైతేనేం చెప్పానుగా, కాళ్ళు పట్టుకో, కన్నీళ్లు పెట్టుకో, కావాలంటే రేపు మాపో బిచ్చమెత్తి దానికి చెల్లిస్తానని మాట ఇచ్చుకో, పద అంటూ ఉగ్రశ్రవుడు శీలావతిని పరిగెత్తించసాగాడు. ఇక చేసేది ఏమీ లేక భర్తను బుట్టలో పెట్టుకుని శీలావతి భర్తను మోసుకుంటూ చీకట్లో ఊరివైపు నడుస్తుంది. ఉగ్రశ్రవుడు బుట్టలో విలాసంగా వాలి కాళ్ళు ఆడిస్తూ వేశ్య గురించి రకరకాలుగా పొగుడుతూ ఉత్సాహంగా ఏమిటేమిటో చెప్తున్నాడు. చీకట్లో శీలావతి నడక సాగుతూ ఉంది. బుట్టలోంచి వెలికి సాగిన ఉగ్రశ్రవుడి పాదం ఆ చీకటి దారిలో ఎవరికో తాకింది.
అబ్బా అంది అది తీరని బాధతో ఒక పురుష కంఠం. శీలావతి అప్రయత్నంగా అక్కడ ఆగింది. పరిశీలనగా చూస్తే కటిక చీకటిలో కొంచెం ఎత్తులో ఏదో ఒక ఆకారం లీలగా కనిపిస్తోంది. నరకయాతన అనుభవిస్తున్న నన్ను తాకి కదిలించి ఆ బాధను మరింత పెంచిన వారు ఎవరో నాకు తెలియదు. కానీ వారు సూర్యోదయం కాగానే మరణిస్తారు. ఇది ఈ మాండవ్య మహర్షి శాపమని ఒక పురుష గొంతు ఏదో ఒక కఠోరమైన బాధను ఓర్చుకుంటూ కర్కశంగా పలికింది. ఆ కాలు ఎవరికో తాకింది ఉగ్రశ్రవుడు వణికిపోతున్న గొంతుతో అన్నాడు. శీలావతి గుండె దడదడా కొట్టుకుంటుంది. ఎవరా శపించింది? సూర్యోదయమైతే తన భర్త మరణిస్తాడా? అంటే మాండవ్య మహర్షి శాపం తప్పకుండా ఫలిస్తుంది. తన పతిదేవుడు మరణిస్తాడు. సూర్యోదయం అయితే అవును, సూర్యోదయం అయితే, సూర్యోదయం కాకుంటే, సూర్యుడు ఉదయించకుండా ఉంటే తన భర్త బ్రతికే ఉంటాడు. శీలావతికి అసంకల్పితంగా ఆగింది. ఆమెలో ఏదో ఒక ఆలోచన కుండలినీ శక్తిలా పడగ ఎత్తుతుంది. ఆమె కనురెప్పలు కదలటం మానేశాయి. ఏకోన్ముఖమైన నిర్ణయంతో ఆమె లేత పెదవులు కదిలాయి. నేను ప్రతివ్రతనే అయితే వివాహానికి ముందు భగవంతుణ్ణే భర్తగా, వివాహానంతరం భర్తనే భగవంతుడిగా భావించిన సాధ్వినే అయితే ఇక సూర్యోదయమే ఉండదు అని సూర్యుణ్ణి ఉదయం ఆపివేసింది. శీలావతి కంఠం ఆ నిశ్శబ్ద నిశీధిలో స్పష్టంగా ప్రతిధ్వనించింది. ఆమె కాళ్ళు ఇంటివైపు కదులుతున్నాయి. ఇంతకీ ఉగ్రశ్రవుడికి శాపం పెట్టిన మాండవ్య మహర్షి మీకు తెలియదు కదా. అతను ఒక రాజ్యంలో ఒక ఆశ్రమంలో ఉండేవాడు. ఆ రాజ్యంలో దొంగలు పడటంతో ఆ దొంగలు దారి లేక ఆ ముని ఆశ్రమంలోకి వచ్చి దాక్కున్నారు. అప్పుడు ఆ ముని మౌనవ్రతంలో తపస్సు చేసుకుంటూ ఉండగా భటులు అతనిని అడిగారు. అతను మౌనవ్రతంగా ఉండటం వలన ఏ సమాధానం చెప్పలేదు. చివరికి ఆ ఆశ్రమంలోని దొంగలు పట్టుబడటంతో దొంగగా భావించి అతనిని చెరసాలలో వేసి శూలానికి వేలాడదీశారు. ఆ వేలాడుతూ ఉన్న మనిషికే ఈ ఉగ్రశ్రవుడి పాదం తగిలి అతని బాధ మరింత ఎక్కువైంది. అందుకనే ఆమె సూర్యోదయమే అవ్వకుండా సూర్యుణ్ణి శాసించింది. ఈ కథ అంతా అనసూయ అత్రిలు కనిపెట్టారు. అప్పుడు నారద మహర్షి ఇంద్రుడితో అనసూయమాత ఇలా అంది. నేను శీలావతిని ఎలాగైనా ఒప్పించి తీరుతాను. మనకి సూర్యోదయం అయ్యేలా చేస్తాను. కానీ నాకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పుత్రులుగా జన్మించాలని వరం కోరింది. అందుకు నారదుల వారు ఇంద్రుడు కలిసి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అనుమతి తీసుకుని భూమిపైకి వచ్చారు. అప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తల్లి అనసూయామాత, మేము నీ గర్భంలో తప్పకుండా జన్మిస్తాము. కానీ నువ్వు అంతకు ముందే శీలావతిని సూర్యోదయం అవ్వేలా చేయమని, తన శాపాన్ని ప్రక్షాళన చేయమని వేడుకోవాలని చెప్పారు. అప్పుడు అనసూయాదేవి శీలావతి దగ్గరకు వచ్చి జరిగిన కథంతా చెప్పి తను ఇలా వివరించింది. తల్లి శీలావతి, నీకు సంపూర్ణ ఆయుష్వంతుడైన భర్తను నేను ప్రసాదిస్తాను. నువ్వు సూర్యోదయం అయ్యేలా చెయ్యి తల్లి, నీ శాపాన్ని ఉపసంహరించుకోమని చెప్పింది. అప్పుడు శీలావతి తన శాపాన్ని ఉపసంహరించుకోగానే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఆశీర్వాదంతో తన భర్త ఉగ్రశ్రవుడు మంచి యవ్వనస్తుడైన యువరాజుగా ఎదిగి చాలా మంచి గుణం కలిగిన వాడై తన భార్య దగ్గరకు వచ్చాడు. అప్పుడు అనసూయాదేవి, నీ భార్య చాలా ప్రతివ్రత తండ్రి, తనని ఏ కన్నుకు సోకకుండా కనీసం పువ్వులపై తనను నడిపించి చాలా జాగ్రత్తగా నువ్వు చూసుకోవాలి అని చెప్పింది. తన ప్రాతివ్రత్యం వలన సూర్యుణ్ణే ఆపగలిగేంత శక్తి శీలావతిది. అలాగే తన భర్త ఎలాంటి వాడైనా సరే తనని కంటికి రెప్పగా చూసుకొని అతని కోరిక నెరవేర్చాలన్న పట్టుదల, కృషి ఉన్నది శీలావతి. ఈ కథ ద్వారా మనకి పతివ్రతల యొక్క ధర్మం, వారి అనుగ్రహించిన విధి విధానాలు మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఈ కథ మీకు నచ్చిందా? అయితే వీడియోకు ఒక లైక్ ఇచ్చేసి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి మరిన్ని కథలు మీరు మిస్ కాకుండా చూడాలి అంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి.